హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? మరి నేను కూడా బాగున్నా. Sowjanya Chandu అనే యూట్యూబ్ ఛానల్ నుంచి అందరికీ నమస్కారం చేస్తున్నా. ఎవరైతే ఫస్ట్ సారి మా ఛానల్ని చూస్తున్నారో, మా ఛానల్ చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూసి లైక్ కూడా చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మా వీడియోస్ వేరే వాళ్ళు చూడటానికి కూడా షేర్ అవుతాయి అంటండి, సరేనా? ఇప్పుడైతే ఈరోజైతే నేను చిలకడ దుంపల పులుసు వేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. చిలకడ దుంపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కూడా అమ్మమ్మల కాలం నాటి వంట, బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మరి అది ఎలా చేయాలి ఏంటి అనేది మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
చిలకడ దుంపలతో పులుసు అండి. చిలకడ దుంప, దోసకాయ, వంకాయ కలిపి నేను ఈ రోజున పులుసు చేస్తున్నాను అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా అద్భుతంగా, అమోఘంగా, రుచికరంగా ఉంటుంది. మనం ఎప్పుడు కూడా ఇలాంటి వంటకాలు తక్కువ చేసుకోవటము. పాతకాలంలో మన అమ్మమ్మల కాలం నాటు చేసేవాళ్ళండి పులుసులు ఇట్లాంటివన్నీ కూడా. ఇప్పుడు పిల్లలైతే చేసుకోవట్లేదు. ఇదిగోండి, నేనైతే చిలకడ దుంపలు, వంకాయలు ఇవి కట్ చేసిన ముక్కలు చూపిస్తున్నా మీకు. అంటే మార్నింగ్ టైం కదండి, కొంచెం మార్నింగ్ టైంలో నేను బయట వాకిలు ఊడ్చి ముగ్గేసుకొని ఇంట్లో పనులు హడావిడి ఉంటాయి కాబట్టి మా వారికి ఒక కప్పు టీ కానీ కాఫీ కానీ కలిపిచ్చేస్తే పాపం ఆయన నాతో పాటే లేస్తారు. కట్ చేస్తున్నారనమాట వెజిటేబుల్స్ కొంచెం కట్ చేయమంటే. అంటే నేను లేచిన తర్వాత ఆయన కూడా పడుకోరు, వెంటనే నాతో పాటే లేచేస్తారు. ఏదో ఒకటి హెల్ప్ చేయొచ్చులే అన్నట్టుగా నేను బయట వేరే పనులు చూసుకుంటూ ఉంటే చేస్తున్నారు. చాలా బాగా నీట్గా చక్కగా కట్ చేస్తారనమాట. ఇట్లా ఆనియన్స్, పచ్చిమిర్చి ఇట్లా తరుక్కోవాలి. చిలకడ దుంప ముక్కలు కొంచెం నల్లగా అయిపోతాయి కాబట్టి వంకాయలు చిలకడ దుంపలు అయితే కట్ చేసి కొంచెం సాల్ట్ వేసేసి వాటర్లో వేసాము. దోసకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవటమే. ముందుగా అయితే కొంచెం చింతపండు నానబెట్టుకొని పెట్టుకోవాలండి ముక్కలు కట్ చేసే ముందే. చింతపండు అప్పటికప్పుడు అయితే గుజ్జు రాదు కదా, కొంచెంసేపు నానబెట్టుకుంటే గుజ్జు మంచిగా వస్తుంది. నేనైతే చింతపండు నానబెట్టేసాను లేవగానే. నేనైతే టైం లేదు అనేసి తొందరగా కుక్కర్లో వేసేస్తున్నానండి, తొందరగా అయిపోతుంది అన్నట్టు. మామూలుగా టైం ఉన్న వాళ్ళైతే మామూలు గిన్నెలో అయినా చేసుకోవచ్చు, కొంచెం లేట్ అవుతుంది కాకపోతే ఉడకటానికి. కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసాను, తాలింపు దినుసులు వేస్తున్నాను. తాలింపు దినుసులు మంచిగా వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు వేసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేపుకోవాలండి.
ఏ కూరలోకైనా కమ్మగా ఉండాలి అంటే కొంచెం తాలింపు చేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే కమ్మదనం వస్తుందండి కూరలు. మనం ఏ కూర వండుకున్నా కరివేపాకు కంపల్సరీ వేసుకోండి, వేసుకుంటే మంచిది. ఈ కరివేపాకు కూడా కొంతమంది ఏరి పడేస్తూ ఉంటారు తినేటప్పుడు. అలా పడేయకుండా తింటేనే మంచిదండి, కళ్ళకి మంచిది కదా కరివేపాకు. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి వేస్తున్నాను. మనకి ఎంత కారం కావాలో ఆ కారాన్ని బట్టి మిరపకాయలు మిరపకాయలు వేసిన తర్వాత మనకి ఇంకా కారం ఇటు సాంబార్ కారం వేస్తాం కదండి, ఆ సాంబార్ కారం కూడా మిరపకాయలను చూ బట్టి చూసుకొని వేసుకోవటమే. పసుపు వేసాను, కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి ముందే. ఏ కూరలోకైనా కొంచెం పసుపు ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతాయండి ఉల్లిపాయలు. మీకు క్లియర్గా కనిపిస్తుందో కనిపించలేదో అని నేను కొంచెం ఛార్జింగ్ లైట్ వెలుతురుతో చూపిస్తున్నా, ఎందుకంటే మార్నింగ్ టైం కదండి, కొంచెం డల్గా ఉంది లైటింగ్ అది కూడా. ఇంకా కొంచెం ముందు ముందు ఏమైనా వీడియోస్ మంచిగా చూస్తుంటే పర్వాలేదు అనుకుంటే ఏదైనా లైటింగ్ అది మంచిగా ఉండేటట్టు ఏదన్నా ఒక లైట్ తెప్పించుకుంటానండి. ప్రస్తుతానికి ఏదో ఇంట్లో ఉన్న వాటితోనే నేను మామూలుగా వీడియో షూట్ చేసి అప్లోడ్ చేస్తున్నా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న చిలకడ దుంప ముక్కలు, వంకాయ ముక్కలు వేసేస్తున్నాను. మామూలుగా అయితే గిన్నెలో చేసుకుంటే కరెక్ట్గా మనం చింతపండు పులుసు ఎప్పుడు పోసుకోవాలి అంటే మూడు వంతులు కూర మగ్గిపోయిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలండి. ఏ పులుసు అయినా సరే మూడు వంతులు అంటే సెవెంటీ పర్సెంట్ మగ్గిపోయినాక పులుసు పోసుకుంటే ఆ కూరలు బాగుంటాయి. నేను కుక్కర్లో పెడుతున్నాను కాబట్టి ముందుగానే చింతపండు పులుసు కూడా వేసేస్తున్నాను. దోసకాయ ముక్కలు వేస్తున్నానండి ఇప్పుడు. అన్ని ముక్కలు వేసేసుకొని దానికి సరిపోను కారము, బెల్లం కూడా దీంట్లోనే వేసేస్తాను. అంటే ముక్కలకి పట్టాలి కదా.
అది బెల్లం అనేది మీ ఆప్షన్ అండి. మీరు తీపి తింటాము అనుకుంటే వేసుకోండి, తీపి తినము అంటే బెల్లం వేయకండి. ఇప్పుడు ఆ ముక్కలకి సరిపోను సాల్ట్ వేసుకుంటున్నానండి. ముందెత్తున వేయలేదు నేను, ఉట్టి పసుపే వేసాను స్టార్టింగ్లో. కూరకు సరిపోను సాల్ట్ వేసేసాను. కారం, మా కారం కూడా కూరల్లోది కమ్మగా ఉంటుందండి. ఎందుకు అంటే మనది గుంటూరు సైడ్ కదా, మా అమ్మగారు వాళ్ళది సంబార్ కారము, అక్కడది తెప్పిస్తాను నేను. ఏ కూర వండుకున్నా ఆ కారంలో కూడా టేస్ట్ బాగుంటుందండి. దినుసులన్నీ వేసి కొడతారు అక్కడ. కారం వల్ల కూడా కూరలు బాగా టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు చింతపండు పులుసు పోసేస్తున్నానండి. చింతపండు కూడా మాది తెల్లగా ఉంటుంది. ఎందుకు అంటే చింతపండు వచ్చిన కొత్తలో మా వారు ఒకేసారి ఒక పది కేజీలో ఒక ఏడు కేజీలో తెప్పించేస్తారండి. మొత్తం గింజలన్నీ తీసి పైన బాగా ఎండబెట్టి ఎండకి మంచిగా కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడతా నేను. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా తీసుకుంటూ ఉంటాను. బయట పెట్టామనుకోండి నల్లగా అయిపోతుంది చింతపండు. బెల్లం వేసాను చూడండి. చింతపండు ఎప్పుడైనా బయట పెట్టుకుంటే కలర్ చేంజ్ అయిపోతుందండి. ఏ ఏది ఉన్నా కానీ మనం వాడుకునేది ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలో అప్పుడు కొంచెం తీసుకొని వాడుతుంటే కలర్ మారదండి చింతపండు. ఉప్పు చూస్తున్నాను, సాల్ట్. విజిల్ పెట్టేయటమేనండి. ఇక్కడ కుక్కర్ మూత పెట్టేయటమే. ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత నేను స్టవ్ ఆపేస్తాను. ఆలోపు లోపల ఈ చిలకడ దుంపలు కానీ వంకాయ దోసకాయ అంతా కూడా మంచిగా మగ్గిపోతాయండి ముక్కలు. పులుసు అంటే ఏ పులుసు కూర అయినా కూడా కొంచెం మెత్తగా ఉడికితేనే బాగుంటుంది. మనం కలుపుకొని తినేటప్పుడు ముక్కలు కసకసలాడుతూ కొంచెం ఉడికి ఉడకకుండా ఉంటే మాత్రం కూరలు బాగోవండి.
కొంతమంది విజిల్ గబాలను తీసేస్తూ ఉంటారు, అలా తీయకండి కొంచెం. ఎందుకంటే ఇట్లా ఆవిరంతా పోయిన తర్వాత మనం ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేస్తే ఏమీ కాదు. కానీ దన్నును పట్టుకొని ఒక్కొక్కసారి గబాలన ఆదమర్చి ఎలాగో తీసేశారనుకోండి, ఆవిరంతా కూడా ముఖానికి కొట్టి ముఖం కూడా పేలిపోయి కాలిపోయినట్టుగా అయిపోతాయి. జాగ్రత్త అండి. కుక్కర్లతో ఎంత ఈజీగా ఉంటుందో అంత డేంజర్ కూడా ఉంటుంది. అసలు మామూలుగా అయితే ఆవిరంతా పోయిన తర్వాత విజిల్ మొత్తం అప్పుడు ఓపెన్ చేయటం మంచిది. పులుసు అయితే మెత్తగా ఉడికిపోయిందండి, రెడీ అయ్యింది. ముక్క మెదిగి ఉడికిందా లేదా అని నేను చెక్ చేస్తున్నానండి. మెత్తగా మగ్గిపోయింది. రెండు మూడు రోజుల నుంచి మా వారు చిలకడ దుంపల పులుసో చిలకడ దుంపల పులుసో అని అడుగుతున్నారనమాట. ఈరోజు నేను చిలకడ దుంపల పులుసు చేశాను ఆయన కోసం. అప్పుడప్పుడు ఏదన్నా తినాలి అనిపిస్తే అడుగుతూ ఉంటారు, ఈరోజు ఇది చెయ్యి ఇది చెయ్యి అని ముందుగానే అడుగుతూ ఉంటారనమాట. నేను అది వీలుని బట్టి చేస్తూ ఉంటాను. ఈరోజు అయితే చిలకడ దుంపల పులుసు వేసానండి మా ఇంట్లో. రెడీ అయిపోయింది చిలకడ దుంపల పులుసు. చూడండి ఎంత బాగుందో. తింటూ ఉన్నా కూడా అలాగే ఉంటుందండి టేస్ట్, కమ్మగా ఉంటుంది. మేమైతే కొంచెం ఉప్పు కారాలు తక్కువే అయినా కూడా కూరలు బాగుంటాయి. మరీ బాగా ఘాటుగా తినము, మరీ చప్పగా తినమండి, మీడియంగా ఉంటాయి మా వంటకాలన్నీ కూడా. మనకి శరీరానికి అన్ని రకాల పోషకాలు, అన్ని రకాల విటమిన్స్ దొరకాలంటే అన్ని రకాల కూరలు కూడా తినాలి. ఇలా పులుసు కూరలు కూడా తింటే.
నచ్చిందా అండి మరి నేను చేసిన పద్ధతి? నిజంగానండి అమ్మమ్మల కాలం నాటి వంటకమే చిలకడ దుంపల పులుసు. ఎవరు వేసుకుంటున్నారు ఈ రోజుల్లో? మీరు కూడా చేసుకోండి ఒకసారి అయితే టేస్ట్ చూడండి. మీకు నచ్చితే స్వీట్ వేసుకోండి, బెల్లం నచ్చదు అనుకుంటే మామూలుగా బెల్లం వేసుకోకుండా వండుకోండి. కూర మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి, బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలాంటి పులుసు కూరలు తినటం వల్ల కూడా మనకి ఆరోగ్యానికి మంచిది అనమాట. ఎప్పుడు ఫ్రైలు ఇగుర్లే కాకుండా ఇలాంటి పులుసు కూరలు కూడా తినాలి. మరి ఎవరైతే ఇప్పుడు దాకా వీడియో చూసారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. యూట్యూబ్ ఛానల్లో కొంచెం నేను గ్రో అవడానికి సహాయం చేయండి. బాయ్ అండి.